శ్రీకాకుళం జిల్లాలో గ్రామీణ ప్రాంత రహదారుల అభివృద్ధికి తొలిసారిగా కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తోంది. గతం ఒడిశా బరంపురం నుంచి పర్లాకిమిడి మీదుగా నరసన్నపేట హైవేకు కలుపుతూ జాతీయ రహదారి నిర్మించింది. దీన్ని ప్రధానమంత్రి మోదీ ఆన్లైన్ ఆవిష్కరించారు. జిల్లాలో ప్రధానమంత్రి పేరిట తొలి శిలాఫలకం నరసన్నపేటలో రికార్డయింది. తాజాగా శ్రీకాకుళం ఎంపీ, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కృషితో తీర ప్రాంతంలో రోడ్డు నిర్మాణానికి కేంద్రం నిధులను 226 కోట్లు తాజాగా విడుదల చేస్తోందని ప్రకటించారు. దీంతో జిల్లాలోని తీర ప్రాంత వాసులు, ప్రజలు ఆనందిస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కృషితో రహదారుల మరమ్మతులు చకచకా జరిగిపోతున్నాయి. కూటమి సర్కార్ ఏర్పడిన 7 నెలల్లోనే జిల్లాలో 66.4 కిలోమీటర్లు రహదారి విస్తరణకు 126 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. టెండర్ల ప్రక్రియ ప్రారంభమైన 24 నెలల్లో పనులు పూర్తి చేయాల్సిందిగా లక్ష్యాన్ని నిర్దేశించింది. నరసన్నపేట, టెక్కలి, కంచిలి మండలంలో అంపురం నుంచి ఘాటి ముకుందపురం మధ్యలో 16 పంచాయతీల పరిధిలో 50 గ్రామాలున్నాయి. ఈ దారిలో 5 వంతెనలున్నాయి. సంతబొమ్మాలి, వజ్రపు కొత్తూరు 2 మండల కేంద్రాల మధ్య నౌపడ, వెంకటాపురం రహదారి వరకు గల 22 కిలోమీటర్ల రహదారిలో 60కి పైగా గ్రామాలున్నాయి. కేంద్ర ప్రభుత్వం కొత్త రహదారులకు నిధులు సమకూర్చడంతో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఏమన్నారో ఆనందంతో
ఆశీర్వాదంతో సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా 55 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ డోల నుంచి వెంకటాపురం వరకు ఉన్నటువంటి రోడ్డుకి 105 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి గడ్కరీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన శ్రీకాకుళం జిల్లా ఉన్న ప్రత్యేకమైన నియోజకవర్గం మన ఇచ్చాపురం నియోజకవర్గం, మనకి ముఖద్వారం లాంటి నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గానికి కూడా కంచిలి మండలంలో అంపురం నుంచి ఘాటి ముకుందపురం గ్రామం, ఘాటి ముకుందపురం అంటే సుమారు ఒరిస్సా బార్డర్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతం అది. ఈ 11 కిలోమీటర్ల అంపురం నుంచి ఘాటి ముకుందపురం వరకు ఉన్నటువంటి రోడ్డు కూడా ఇదే సిఆర్ఐఎఫ్ లో కూడా పెట్టి సుమారు 23 కోట్ల రూపాయలు దానికి కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు కూడా ఎంతో కాలం నుంచి మాకు అభివృద్ధి జరగాలనంటే ఈ రోడ్డు మాకు వెడల్పు కావాలి, రోడ్డు బ్రహ్మాండంగా తయారు కావాలని వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మేము ఎలక్షన్లో వెళ్ళినా ఇంకే కార్యక్రమంలో వెళ్ళినా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అంగీకరిస్తూ ఈరోజు ఈ రెండు కార్యక్రమాలు కూడా మన జిల్లా అభివృద్ధికి తోడ్పడే విధంగా సుమారు 126 కోట్ల రూపాయలు దీనికోసం తీసుకొని రావడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి ఎమ్మెల్యేలు అలాగే ప్రాంత ప్రజలు అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లో మన శ్రీకాకుళం జిల్లాలో ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి సమస్యలకి శాశ్వత పరిష్కారం అందించాలనే ఆలోచనతో మా వంతుగా మేము కృషి చేయడం జరుగుతుంది. అందులోనే భాగంగా ఈరోజు కేంద్రం నుంచి సుమారు 126 కోట్ల రూపాయలు తీసుకొని రావడం జరుగుతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. వీలైనంత త్వరగా ఈ రెండు ప్రాజెక్టులు కూడా ప్రారంభించి శంకుస్థాపన చేసి ఒక 2 సంవత్సరాల్లోనే పూర్తి చేయాలన్నటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈ 2 రోడ్స్ మనకి హైవేలో ఎంత క్వాలిటీగా ఆ హైవే రోడ్స్ అన్ని కూడా తయారవుతాయో దానికి సరి సమానంగా ఈ 2 రోడ్స్ ను కూడా డబుల్ రోడ్స్ గా చేసి ర్యాంప్స్ కూడా ఇచ్చి దానికి చక్కగా మంచి క్వాలిటీతో అన్ని సదుపాయాలతో ఈ 2 రోడ్స్ చేసే విధంగా చర్యలు కూడా మేము తీసుకుంటాం. తీర ప్రాంతానికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు జరుగుతున్నందుకు మరొకసారి నాకు ఆనందాన్ని కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.